Hi, welcome to my channel Bhavani teacher. చూడండి, ఇప్పుడు నేను ఎగ్ దోశ వేస్తున్నాను నా స్టైల్లో. ఇది చాలా బాగుంటుంది, క్రిస్పీగా వస్తుంది. అందుకని ఒకసారి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్క డ్రాప్ ఫస్ట్ ఆయిల్ వేసుకుని తర్వాత అలాగే రెండు నీళ్ళ చినుకులు వేయాలన్నమాట. అంటే కొంచెం వాటర్ స్ప్రింకిల్ చెయ్యాలి. ఇలా వేసిన తర్వాత దానిపైన కొద్దిగా జీలకర్ర వేద్దాం. నెక్స్ట్ చూడండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేశాను, అవి వేసేద్దాం. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేకాకుండా ఇది ఒక్క దోశ తింటే మనకి ఒక ఫుల్ మీల్ తిన్నట్టు ఎనర్జీ వస్తుంది అనమాట. అంటే క్యాలరీస్ వైజ్ చూస్తే ఒక ఫుల్ మీల్ తిన్న క్యాలరీస్ వస్తాయి అన్నమాట. దీనిపైన ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. నెక్స్ట్ ఇవి వెంట వెంటనే చెయ్యాలి, ఎందుకంటే ఇదంతా కుక్ అవ్వాలి కదా. ఇది ఎగ్ షేక్ చేసుకుంటూ ఇలా వేయాలన్నమాట. కొంచెం ఇక్కడ హోల్ చేసి ఎగ్ షేక్ చేసుకుంటూ ఇలా చేస్తే ఏమవుద్దంటే మనకి ఎల్లో వైట్ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత క్రిస్పీగా కూడా వస్తుంది దోశ. ఒకసారి మీరు ఒకసారి ఇలా చేసి చూడండి. ఓకే, అయిపోయింది, మొత్తం అంతా వచ్చింది. ఇప్పుడు ఏం చేద్దామంటే దీనిపైన ఒక చిటికెడంత కారం వేద్దాం. అది స్పూన్తో వేయకూడదు, ఎందుకంటే ఇలా స్ప్రింకిల్ చెయ్యాలి కాబట్టి ఈ దోశ పైన వేసే మనం కారం కానీ ఉప్పు కానీ ఇలాగ స్ప్రింకిల్ చెయ్యాలన్నమాట.
నెక్స్ట్ సాల్ట్ కూడా అలాగే స్ప్రింకిల్ చేద్దాం. చిటికెడు అంటే చిటికెడు, ఎక్కువ కాదు, చిటికెడు కూడా అక్కర్లేదు, ఇంకొంచెం తగ్గించి వేస్తేనే సరిపోద్ది. ఇప్పుడు మళ్ళీ ఒక డ్రాప్ ఆయిల్ వేసుకుందాం. ముందు దోశ మీద వేసాం కదా, ఆ తర్వాత ఎగ్ వేసిన తర్వాత కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇలాగా మీడియంలో పెట్టి కాలనిద్దాం. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. జనరల్గా దోశ వేసిన తర్వాత ఎగ్ కొట్టి పోసేసి తీస్తారు. అలా కాకుండా ఇలా చేస్తే మనకి ఒక చాలా టేస్టీ అండ్ అది క్రిస్పీగా వచ్చే ఎగ్ దోశ వస్తుంది అన్నమాట. ఇలా వేసుకోవాలి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మీరు అవసరమైతే కొంచెం ఆయిల్ తగ్గించి కూడా వేసుకోవచ్చు, బాగానే వచ్చేస్తుంది దోశ. కాకపోతే కొంచెం దోశ అనేసరికి ఒక రవ్వ ఆయిల్ తగిలితేనే రుచిగా ఉంటుంది కాబట్టి జస్ట్ మనం అలాగా ఒక్క చుక్క దోశ వేసిన తర్వాత స్ప్రింకిల్ చేసి, నెక్స్ట్ ఎగ్ వేసిన తర్వాత కూడా ఒక ఒక డ్రాప్ అంటే ఒక హాఫ్ స్పూన్ స్ప్రింకిల్ చేస్తే ఆయిల్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఈరోజు వేసిన దోశలు ఇవే కాబట్టి నేను మీకు చూపించడానికి మరొక దోశ వేస్తున్నాను అనమాట. ఇలాగ మీడియంలోనే వే కాల్చుకోవాలి. ఇది ఫస్ట్ పాను పెట్టినప్పుడు హైలో ఉంచుకున్నా కానీ తర్వాత మీడియంలో కాల్చుకుంటే చూడండి అస్సలు మాడలేదు కదా, మాడలేదు, చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇలా మనం అలా వేయడం వల్ల చూడండి అస్సలు ఎక్కడా కూడా మాడకుండా చాలా చక్కగా కుక్ అవుతుంది అనమాట. ఒకసారి ఇంకా ఒకసారి వేద్దాం. చాలా చాలా టేస్టీ అయిన క్రిస్పీ అయిన దోశ.
ఇప్పుడు అయిపోయింది, నేను తీసేస్తాను. చూడండి ఎంత బాగుందో. దీన్ని ఫోల్డ్ చేసుకొని చక్కగా ఈ దోశ ఒక్కటి తింటే చాలండి, మనకి ఫుల్ మీల్ తిన్న సాటిస్ఫాక్షన్ వస్తుంది అనమాట. నేను స్టవ్ ఆపేస్తున్నాను. దీనిలోకి ఆవకాయ కానీ, పల్లీ చట్నీ కానీ, లేకపోతే ఉల్లి చట్నీ కానీ ఏదైనా సరే సూపర్గా ఉంటుంది. ఓకేనా? మీరు తప్పనిసరిగా ఇలాగా దోశ పిండి ఉంటే కనుక ఇలా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. Okay, bye. Even chicken కర్రీతో కూడా బాగుంటుంది, మటన్ కీమాతో కూడా బాగుంటుంది. ఓకే.